హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ హెల్తీగా ఒక పుదీనా చట్నీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పుదీనా చట్నీని చాలా రకాలుగా చేయొచ్చండి, కానీ సింపుల్గా అండ్ టేస్ట్ అనేది చాలా బాగుండేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కానీ ఒకసారి చట్నీ చేస్తే మరేమీ లేకుండా ఈ ఒక్క చట్నీతోనే అన్నం మొత్తం తినేస్తారండి. అంత బాగుంటుంది పుదీనా చట్నీ, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఈ పుదీనా చట్నీ చేయడం కోసం ఒక 2-3 కప్పుల వరకు పుదీనా ఆకుల్ని తీసుకున్నాను. కాడలతో కాకుండా ఇలా ఆకులు మొత్తాన్ని వలిచి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులనైతే వేయించి తీసుకుందాం. ఇలా నువ్వులు మొత్తం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక 10-15 పచ్చిమిర్చిల దాకా ఈ విధంగా ఘాట్లు అనేది పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మీరు కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే మరొక 3 పచ్చిమిర్చీలు ఎక్కువగా వేసుకోండి. ఇలా పుదీనా ఆకుల్ని కూడా అదే పాన్లోకి వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 కప్పుల పుదీనా వరకు వాడుతున్నాను. అలానే దీనిలోకే కొంచెం అంత కొత్తిమీరను కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు పుదీనా నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది, అది కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పుదీనా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే పాన్లోకి మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకొని ఆయిల్ కాస్త వేడైనాక కట్ చేసి పెట్టుకున్న టమాటీ ముక్కలను తీసుకోండి. ఇలా పెద్ద పెద్ద టమాటీ ముక్కలుగా కట్ చేసుకోండి. అలానే మంచి టేస్ట్ కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఈ టమాటీలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటీ అనేది కాస్తగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవండి. ఇలా ఫ్రై అయిన టమాటీని ఒక గిన్నెలోకి తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నువ్వులను గ్రైండ్ చేసిన తర్వాతే మిగతా వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నువ్వుల్ని మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మరీ ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి ముందుగా ఫ్రై చేసుకుంటున్న పుదీనా ఆకు మొత్తాన్ని కూడా వేసుకోవాలి. అలానే టమాటీలు కూడా వేసుకోవాలి.
ఈ టమాటీ ముక్కల్ని కూడా మొత్తం మిక్సీలోకి అయితే వేసుకొని ఒక 6-7 వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా రోట్లో రుబ్బితే ఎలా వస్తుందో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికైతే పోపు వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైనాక 3 వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పోపు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడి మొత్తాన్ని ఈ పోపులో వేసి ఒక నిమిషం పాటు బాగా పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పుదీనా పచ్చడి ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.